హాయ్ అండి, నమస్తే, welcome to my channel. చాలామంది ఇళ్ళల్లో పిల్లలు, పెద్దలు, అంతెందుకు దేవుడు కూడా ఇష్టంగా తినేది పులిహోరనే కదా. అందుకే కదా మనం ప్రతి పండక్కి మన ఇళ్ళల్లో దేవుడికి నైవేద్యంగా పులిహోర చేసి పెడతాం. అందులో మామిడికాయ పులిహోర మరీ స్పెషల్. కొంచెం పుల్లగా, కొంచెం కమ్మగా, భలే అద్భుతంగా ఉంటుంది కదా. మరి అలాంటి మామిడికాయ పులిహోరని సింపుల్గా వంటరాని వాళ్ళు కూడా ఐదు నిమిషాల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం కాస్త పచ్చిగా ఉండే బాగా పుల్లగా ఉన్న మామిడికాయని తీసుకోవాలి. దానిని శుభ్రంగా కడిగి ఇలా పీలర్తో తొక్క మొత్తం తీసేయాలి. మామిడికాయని ఇలా తురుముకోవాలి. చూడండి, ఇలా తురుముకున్న తర్వాత మన అన్నంలోకి సరిపడా మామిడికాయ తురుముని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వండిన అన్నాన్ని ఇలా చల్లారబెట్టుకొని ఒక బౌల్లో వేసుకొని అన్నం ముద్దలు లేకుండా విప్పుకోవాలి. ఈ అన్నం వండేటప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే అన్నం అంటుకోకుండా పుల్లలు పుల్లలుగా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుముని తీసుకొని దానిలో మన రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలపాలి. ఇలా చేస్తే మనకి మామిడికాయ రసంలోని నీరు బయటికి వచ్చి అన్నానికి మంచిగా పడుతుంది. ఈ మామిడికాయ తురుముని అన్నంలో వేసి బాగా కలపాలి. మనం ఈ మామిడికాయ తురుము ఆయిల్లో వేయకుండా ఇలా చేయడం వల్ల మామిడికాయ పులిహోర టేస్ట్ రెట్టింపు అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని రెండు కట్ చేసిన ఎండుమిర్చిని మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇవి వేగాక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకొని కలుపుకోవాలి. పల్లీల వల్ల పులిహోర మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రెండు చీల్చుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగాక ఒక కరివేపాకు రెమ్మను వేసుకొని కలుపుకోవాలి. ఈ టై ఈ కరివేపాకు వల్లనే కదా పులిహోరకి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొంచెం చిటికెడు ఇంగువను వేసుకోవాలి. కొంచెం పసుపును కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పోపు రెడీ అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ అన్నాన్ని కూడా కలుపుకోవాలి. ఇలా మనం పచ్చి మామిడికాయ తురుముని వేసుకోవడం వల్ల పులిహోర మంచి టేస్ట్ వస్తుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఇలా అన్నం మొత్తం మామిడికాయ తురుము కలిసేలా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. కొంచెం పుల్లగా కొంచెం కమ్మగా ఉండే పచ్చి మామిడికాయతో పులిహోర చాలా ఈజీ, ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.